శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వివరాలు చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ అని నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. అబ్బాయిల వివరాలు చూద్దాం. ముందుగా అబ్బాయి పేరు ఉపేంద్ర శర్మ. 12-11-1993లో పుట్టాడండి. 10:55 నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. పిఠాపురంలో పుట్టాడు. వైదికీ వెన్నాళ్ళండి. కాశ్యప గోత్రము, చిత్తా నక్షత్రం మూడవ పాదము, 5'3" ఎత్తుంటాడండి అబ్బాయి. స్మార్తం నేర్చుకున్నాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రాజకుమార్. 30-3-1988లో పుట్టాడండి. వైదికీ వెన్నాళ్ళండి. కాశ్యప గోత్రము, 5'6" ఎత్తుంటాడండి అబ్బాయి. 10వ తరగతి చదివాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. 60,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు వరప్రసాద్. 18-9-1980లో పుట్టాడండి. 3:30 నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టాడు. సూర్యాపేటలో పుట్టాడు. వైదికీ వెన్నాడండి. కౌండిన్య సగోత్రము, పూర్వాషాఢ నక్షత్రం రెండవ పాదము, 5'8" ఎత్తుంటాడండి అబ్బాయి. బీకాం చదివాడు. పౌరోహిత్యం చేస్తూ 60,000 రూపాయలు నెలకి సంపాదిస్తున్నాడు. చూశారు కదా, వీరికి కూడా జీతాలు చాలా ఎక్కువగానే ఉంటాయండి. ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తాడో, ఈ పౌరోహిత్యం చేసేటువంటి వాళ్ళు అంత మొత్తాన్ని చాలా తక్కువ వ్యవధిలో సంపాదిస్తుంటారు. విద్య ఉండాలి కానీ. ఇవన్నీ ఆలోచించుకొని అమ్మాయిల తల్లిదండ్రులు కూడా వారి అమ్మాయిని పురోహితులకు ఇవ్వడానికి నడుం బిగించి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో వారి వంతుగా వారి చేతిని కూడా వేస్తే మన సనాతన ధర్మాన్ని నిలబెట్టిన వాళ్ళము అవుతాము. మరి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు
శ్రీమతి JONNALAGADDA Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అమ్మాయి పేరు వాణి. 4-6-1997లో పుట్టిందండి. 12:44 నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. శ్రీకాకుళంలో పుట్టింది. 6000 నియోగులండి. భరద్వాజ సగోత్రము, రోహిణి నక్షత్రము, 5'2" ఎత్తుంటుందండి అమ్మాయి. బీకామ్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సౌమ్య. 19-4-1989లో పుట్టిందండి. 5:31 నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. సిద్దిపేటలో పుట్టింది. వైదికులండి. భరద్వాజ సగోత్రము, 5'2" ఎత్తుంటుందండి అమ్మాయి. 10వ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు.
అమ్మాయి పేరు శ్రవణ్య. 7/11/1991లో పుట్టిందండి. 3:43 మధ్యాహ్నం పూట పుట్టింది. కరీంనగర్లో పుట్టింది. వైదికి వెన్నాళ్ళండి. హరిత సగోత్రము, విశాఖ నక్షత్రం 4వ పాదము, 5 4 ఎత్తుంటుందండి. అమ్మాయి డిగ్రీ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. ఇక్కడ మనం పురోహితులకు సంబంధించిన వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు చదివాం కదండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.